నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. దీంట్లో పద్నాలుగు వార్డుల యొక్క కార్పొరేటర్స్, అధ్యక్షులు, టెంపుల్ చైర్మన్స్, మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, అలానే ఇతర పెద్ద సీనియర్ నాయకులు, బూత్ లెవెల్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ సామాజిక అధ్యక్షులు, అలాగే ముస్లిమ్స్ సామాజిక అధ్యక్షులు వీరందరూ కూడా హాజరవడం జరిగింది. వారి సమక్షంలో ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖు ప్రతి ఎలక్షన్స్లో మాకు ఆనవాయితీగా వస్తూ ఉంది. దుర్గాలమ్మ గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఎలక్షన్ క్యాంపెయినింగ్ ప్రారంభోత్సవం చేయడం, దాంట్లో భాగంగా బుధవారం ఆ యొక్క గణనాయకుని రోజు వారాశీస్సులతో దుర్గాలమ్మ గుడి దగ్గర నుండి ప్రారంభోత్సవం చేస్తాము. ఈ ప్రోగ్రాంలో
Unknown caller.
మా వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులు, అలానే పెద్దల బొత్స గారు, ఝాన్సీ మేడం గారు కూడా పాల్గొంటారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాము వార్డు అధ్యక్షులు శ్రీ కనకారెడ్డి గారి నేతృత్వంలో జరుగుతుంది. అక్కడుండే ఆది విష్ణు గారు, బుజ్జి గారు, మల్లిబాబు గారు, కాజావల్లి గారు, జహాంగీర్ గారు, మల్లా బుజ్జి గారు, ఇలాంటి సీనియర్ మోస్ట్ నాయకులతోటేమో ఆ యొక్క కార్యక్రమం ఏమో మేము ప్రారంభోత్సవం చేస్తాము. రెండుసార్లు కూడా నాకు ఆ అమ్మవారి విజయాన్ని అందించారు. ఇది మూడోసారి హ్యాట్రిక్ ఇస్తారని చెప్పేసి నేనైతే ఆ అమ్మవారికి నిన్నే మనసు ప్రార్థన చేస్తామన్నాను. మీకు చూస్తామన్నారు కదా, నాలుగు రోజుల నుండి కూడా ఎక్కడైతే తటస్థంగా ఉన్నారో నాయకత్వం, సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ స్థాపించిన దగ్గర నుండి కూడా జెండా మోసే నాయకులు, సీనియర్లు, కాంగ్రెస్ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఆ పెద్ద నాయకుల్ని, అలాంటి వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. అలాగే మత పెద్దలు, ముస్లిమ్స్ పెద్దలు, ప్రధానంగా మా నాన్నగారితో మా తాతగారితో ప్రయాణం చేసినటువంటి నాయకులు బాబు అజా అజార్, అలాంటి కోటవీధి మసీద్ ఎక్స్ ప్రెసిడెంట్, అలాంటి నాయకులు అలీఖాన్ వాళ్ళ అబ్బాయి వాళ్ళతోటి, ఇలాంటి సీనియర్ నాయకులందరితో కూడా మేమేమో కలవడం. అలాగే ముఖ్యంగా జాలార కమ్యూనిటీకి సంబంధించినటువంటి కదిరి అప్పారావు గారు, the most senior నాయకుడు, మా ఫాదరు అతను కలిసి పనిచేసేవారు అన్నమాట పోర్ట్ ట్రస్ట్లో, అతని ఆశీస్సులు పొందడం జరిగింది. ఇలాంటి పెద్దవాళ్ళు ఎందరో ఆశీస్సులు అంటే నిజంగా వారిలో ఒక దైవం ఉంది అంతేనే. ఈ అతి మంచి మాసము రంజాన్ మాసంలోని వారి ఆశీస్సులు అందుకోవడం అంటే, ముస్లిమ్స్ ఆశీస్సులు అందుకోవడం అంటే ఆ అల్లా ఆశీస్సులు అందుకున్నట్లుగానే. పెద్ద అప్పారావు గారు ఆశీస్సులు అందుకోవడం అంటే మా అమ్మవార్లు అమ్మవార్లు ఆశీస్సులు అందుకున్నట్లుగానే. సో అలాంటి ఆశీస్సులు అందుకొని మేమేమో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాము. మంచి స్పందన వస్తూ ఉంది. అలాగనే ఏదైతే ఒక వార్డుకు మూడు రోజులు చొప్పున పెట్టుకున్నాను నేను, పద్నాలుగు వార్డులు కూడా మూడు మూడు రోజులు చొప్పున నేనేమో పర్యటన చేస్తాను. మరి మిగతా వార్డులు కూడా అక్కడ ఉండే కార్పొరేటర్ ప్రెసిడెంట్ నాయకత్వంలోనేమో అక్కడ ప్రచారం జరుగుతూ ఉంటుంది. పద్నాలుగు వార్డులు కూడా ఖాళీగా ఉండవు. ఆ పద్నాలుగు వార్డులు కూడా అక్కడ కూడా ప్రచారం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎలక్షన్స్ మే పది వరకు కూడా ఈ యొక్క ప్రక్రియ సాగుతూనే ఉంటుంది. అలానే ప్రతి వార్డులో కూడా యువ యువత బైక్ ర్యాలీస్ ఏర్పాటు చేస్తాము. యువతను ఖాళీగా ఉంచము. ఎందుకంటే యువత అనేది ఏంటంటే ఇంకొక యువతని ఇన్స్పైర్ చేయగలిగే, మోటివేషన్ చేయగలిగే కెపాసిటీ ఉండేవాళ్ళు యువత అంటే. ఎంతోమందికి మనం రోడ్డు మీద కదిలితే ఒకలా ఉంటుంది, యువత కదిలితే అది వేరే విధంగా ఉంటుందన్నమాట. సో అలాంటి ఇన్స్పిరేషన్ రావడానికి సరైన సమాధానం, సరైన జవాబు చెప్పడానికి జనసేనకి మా యువతని తయారు చేస్తాము. ప్రతి వార్డులో కూడా ఏంటంటే బైక్ ర్యాలీ ఒక టీం అనేది కాదు, నా దగ్గరికి ఇంకో ఇంకా ఎవరు వచ్చినా సరే ఆ టీంని కూడా పెడతాము. సో వాళ్ళ సర్వీస్ అందుకుంటాము. ముఖ్యంగా మా నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తామన్నారు. ఇప్పటికే ప్రతి వార్డులో కూడా డోర్ టు డోర్ వెళ్తా ఉన్నారు. డోర్ టు డోర్ కార్యక్రమం ఏబిసిడి కేటగరైజ్ చేస్తా ఉన్నారు. ఏబిసి, ఏ అనగానే ఆప్యాయంగా కళ్ళల్లో కళ్ళ పెట్టి నవ్వుతూ పలకరించి కౌగిలించుకునే ఆ బాబు కాకపోతే ఇంకెవరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాకు సేవలు అందించారు అని అలాంటి అన్నీ కూడా ఏ ఓట్లు వేసుకొని అలాంటి ఆ శాతాన్ని పెంచేలాగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ప్రతి బూత్లో అరవై శాతం కంటే ఎక్కువ ఓట్లు రావాలని చెప్పి మేము డెబ్బై శాతం ప్రయత్నం చేస్తాము మా నాయకులు సహ యొక్క సహకారంతో. సో ఈ రకంగా మేమేమో ముందుకు సాగుతా ఉన్నామని చెప్పేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొదటి స్థానంలోనేమో వైఎస్ఆర్సీపీ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నిలిచేపెడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాం ప్రమాణం చేసి. పార్టీలు కొన్ని పార్టీలు పునాదులు కదులుతాయి. ఎందుకంటే అనుకుంటున్నారు అక్కడుండే జనసేన నాయకులందరూ కూడా వంశీతో తిరుగుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక పిలుపుతో మా దగ్గరికి వస్తారు, చేస్తారు. ఒకవేళ రాకపోయినా సరే అక్కడ నుండి మాకు చేస్తారు. ఇది నేను చెప్తాను. ఎందుకంటే ఎందుకంటే సిగ్గుండాలి ఒక నాయకుడికి. ఇలా అడుగు పెట్టిన వెంటనే పోలీసు కేసులు పెట్టించారు సీనియర్ మోస్ట్ నాయకులు. జెండాలు మోసి గత పది సంవత్సరాలు ఏమో జనసేన జెండాలు మోసిన రిమాండ్కి వెళ్ళిపోయారు. ఇంట్లో గోస. ఇదేంటండి, అడ్డుకోవద్దు, ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లోనే ఆ యొక్క కేసుని స్టేషన్ బెయిల్ ఇప్పించి రప్పించుకోవద్దు అంటే అంత అసమర్థత నాయకత్వం ఉందా? అస్త అంత అసమర్థత. అలాంటి నాయకుడితో ఎవరైనా సరే వేగుతారా? నేను ఒకసారి అదే జనసేన నాయకులందరికీ చెప్తానన్నమాట. ఒకసారి వచ్చి వాసుపల్లి గణేష్ కుమార్తో ఉండి చూడండి, మీకు తెలుస్తుంది. మేమేంటి మేమేంటి మీ నాయకుడేంటి? హ్యాట్రిక్, ఇద్దరిది హ్యాట్రిక్ అవుతుంది, ఇద్దరిది హ్యాట్రికే.
ఓటమి ఒకరిది, గెలుపు ఒకరిది.
అతనిది హ్యాట్రిక్ మూడోసారి, నాది హ్యాట్రిక్ మూడోసారి. సో So ఇది మన తెలిసిన విషయము. సో నేను అదే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను అన్నమాట, అంతేనే. ఎందుకంటే అలాగే తెలుగుదేశం నాయకులందరూ కూడా మాతో ఉన్నారు. తెలుగుదేశం నాయకులు చూడండి, వారికి నేను అండగా ఉన్నాను, నేను బ్యాక్ బోన్ అన్నమాట, నేను బ్యాక్ బోన్ నేను. ఎందుకంటే వారికి నేను ఈ సేవలు అందించినవి నిరుపయోగంగా పోదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళ గుండెల్లో ఉంది నా మంచితనం, వాళ్ళ గుండెల్లో ఉంది. నేను నాలుగు సార్లు ప్రెసిడెంట్గా చేసి తెలుగుదేశం పార్టీకి నేను ఏ రకంగా నేనేమో నా రక్తాన్ని ఇచ్చాను ఆ పార్టీకి, వాళ్ళకి ఇంకా ఇప్పటికీ కూడా బాగా ఉందన్నమాట. ఇప్పటికీ కూడా దక్షిణ నియోజకవర్గంలో ఏ కష్టం వచ్చినా సరే మొదలు గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి నేనే. నాకు ఫోన్ చేస్తారు, పని చేయించుకుంటారు. నేను చాలా ఛాలెంజ్ చెప్తాను. అది నేను పార్టీలకు అతీతంగా పనిచేస్తాను. పార్టీలు అని చెప్పేసి చెప్పను నేను ఎప్పుడు కూడా. ఒకసారి ఎమ్మెల్యే అయ్యానంటే దక్షిణ నియోజకవర్గం అందరికీ ఎమ్మెల్యే నేను, కేవలం వైఎస్ఆర్సీపీకే ఎమ్మెల్యే కాదు నేను. సో ఆ రకంగా నేను సేవలు అందించాను కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నా సరే నాకు ఓట్ చేస్తారు, లేదు నేను పిలిస్తే తప్పకుండా మా దగ్గరికి వస్తారు. ఇది నేను తెలియజేస్తాను.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.